హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చికెన్ ghee roast. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయాలి, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను మీకు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని శుభ్రం చేసుకున్న చికెన్ని ఒక గంట పాటు నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఆ తర్వాత తీసి ఈ బౌల్లో వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఈ చికెన్కి సరిపడా సాల్ట్ కూడా వేసి విస్క్ చేసి పెట్టుకున్న కమ్మటి పెరుగు ఒక అరకప్పును వేసుకోండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఈ చికెన్ పీసెస్ అన్నిటికి కూడా ఈ ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలాగా, పెరుగు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే కంపల్సరీ ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని ఈ మసాలాలన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు, 1 స్టార్ అనాసు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక 10-12 ఎండుమిర్చి కారాన్ని బట్టి చూసి వేసుకోండి. వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పాటి బాండి పెట్టి నెయ్యిని వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గీ రోస్ట్కి ఎప్పుడైనా నెయ్యి చాలా కమ్మగా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 3-4 స్పూన్లు నెయ్యిని వేసాను. నాకు నెయ్యి అంటే కొంచెం ఎక్కువ ఇష్టం, అందుకే నేను ఎక్కువ వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, కానీ ఎక్కువ వేస్తే టేస్ట్ నిజంగా వేరే లెవెల్లో ఉంటుంది. కమ్మని నెయ్యి మాత్రం వేయడం మర్చిపోవద్దు. వేసిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ మొత్తాన్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి సగం వరకు వాటర్ అంతా, అంటే చికెన్లో నుంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 50% ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. కలుపుకోవడం అంటే ముక్కలు విరిగేలా కాకుండా వెడల్పాటి గరిటె ఏదన్నా తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి ఇలా కలుపుకుంటూ ఉండండి. చాలా బాగుంటుంది కర్రీ ఫ్రై మాత్రం మస్ట్ ట్రై అని చెప్తాను నేను, కంపల్సరీ ట్రై చేయండి. ఇలా అంతా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో మనం సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, నేను ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోనే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఈ గ్రేవీ మొత్తం కూడా చికెన్ పీసెస్కి పట్టేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి గుర్తుపెట్టుకోండి, స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చికెన్ పేస్ట్కి పట్టేలాగా బాగా వేయించుకోవాలన్నమాట. అడుగు లాగినట్టున్న మాడినట్టు కాదండి, అలా లాగినట్టున్న గరిటతో కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, దగ్గరికి అయిపోయి మసాలా పేస్ట్ పట్టేసింది కదా. చివరిగా నేను మరొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని పైనుంచి కొంచెం జీడిపప్పు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
మీరు ఇందులో జీడిపప్పు మస్ట్గా వేసుకోండి. ఎందుకనంటే జీడిపప్పు ఈ నేతిలో అలా అక్కడక్కడ వేగి తగులుతుంటే పంట కింద తినేటప్పుడు అబ్బా టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం, అందుకే వేసుకున్నాను. మీరు కూడా కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఇలా కరివేపాకు జీడిపప్పు వేసుకున్నాక మరో 2-3 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లోని పెట్టేసి వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చికెన్ ghee roast రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చికెన్ లవర్స్ ఎవరైనా సరే కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయాలి, మస్ట్ ట్రై అని చెప్తాను. నేనైతే చాలా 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 ఎంజాయ్ చేశాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.